Hi friends, welcome to our favourite channel Telugu Vision. నేను మీ సత్య. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Rapido అప్లికేషన్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Where are you going? List.
అదేంటి రాపిడో ఎప్పటి నుంచో ఉంది కదా, మళ్ళీ కొత్తగా ఏంటి అనుకుంటున్నారా? కొంతమంది రాపిడో గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి మాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు రాపిడోలో వచ్చినటువంటి కొన్ని చేంజెస్, యూజర్ ఇంటర్ఫేస్ గురించి కూడా ఇందులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకనే మరీ డీప్గా డిస్కస్ చేయట్లేదు, కొన్ని కొన్ని మెయిన్ ఆప్షన్స్ మాత్రం చూపిస్తున్నా.
Rapido.
Okay, జనరల్గా మనం రాపిడో అప్లికేషన్ అనేది ఓపెన్ చేసి ఉంది. ఇప్పుడు మనం ఇందులో ఉన్నటువంటి ఆప్షన్ గురించి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, రాపిడో ఓపెన్ చేశాను.
Ramadini Surgicals. The collar.
First నేను ప్రొఫైల్ చూపిస్తాను మీకు.
Where are you going? Out of list.
Interface అనేది మొత్తం మారింది. టాక్ బ్యాక్ కూడా ఇప్పుడు బాగా అనౌన్స్ చేస్తుంది.
Unlabeled image. At this location. Your current location. Profile button.
ప్రొఫైల్లోకి వెళ్దాం.
Rapido. Sanitariano Federetla nine one six zero zero four eight two.
friends, ఇక్కడ
List.
చూసారు కదా, సారీ, ఇక్కడ నా పేరు, నా డీటెయిల్స్ మొత్తం చెప్తుంది.
eighty percent progress bar.
Eighty percent profile అనేది కంప్లీట్ అయిందని చెప్తుంది.
four point five eight my rating.
Four point five my ratings.
Feedback.
Feedback, ఈ ఫీడ్బ్యాక్ అంటే First ఈ ఫోర్ పాయింట్ ఫైవ్ అనేది తెలుసుకుందాం.
four point five eight my rating.
దీని మీద క్లిక్ చేస్తే మనం రేటింగ్ ఇస్తాం కదా జనరల్గా డ్రైవర్స్కి, దానికి సంబంధించి ఇదనమాట.
Feedback.
ఈ ఫీడ్బ్యాక్ యాప్కి సంబంధించి ఏదైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలంటే ఇక్కడ ఇవ్వచ్చు.
Parcel dash send items.
Parcel dash send items అంటే రాపిడోలో రైడ్సే కాకుండా మనం ఏదైనా పార్సల్ ఎవరికైనా పంపించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇంటి దగ్గర ఏదైనా వంట చేసాం, లంచ్ బాక్స్ మన ఇంట్లో ఎవరికైనా హస్బెండ్ కానీ వైఫ్ కానీ పంపాలి. అప్పుడు ఏం చేస్తామంటే రైడ్ జనరల్గా మనం బుక్ చేసుకున్నట్టు బుక్ చేసుకుంటాం. బట్ అక్కడ పార్సల్ అనేది సెలెక్ట్ చేసుకొని రైడ్ బుక్ చేసుకుంటాం. మన ఇంటికి వచ్చిన తర్వాత పార్సల్ పంపిస్తాం అనమాట.
Rapido. Payment. Parcel dash payment.
So ఇక్కడ పేమెంట్, ఈ పేమెంట్ అనే ఆప్షన్ ఏం లేదండి. దీని మీద క్లిక్ చేస్తే జనరల్గా మనం క్యాషా లేదంటే యూపీఐనా అనేది ఆప్షన్ అడుగుతుంది. జస్ట్ మనకు నచ్చిన దాని మీద క్లిక్ చేసుకుంటే అమౌంట్ అనేది పే చేసుకోవచ్చు. ఇది కూడా అందరికీ తెలిసిందే.
My rides.
My rides, మనం రీసెంట్గా చేసినటువంటి రైడ్స్ కానీ లేదా కరెంట్ కరెంట్ రైడ్ ఏదైనా రైడ్ బుక్ చేసినప్పుడు స్టేటస్ ఏమైనా ఉంటే కూడా తెలుసుకోవచ్చు.
Safety.
ఈ సేఫ్టీ ఈ సేఫ్టీ ఏంటంటే మనం ఎమర్జెన్సీ కాంటాక్ట్ అవన్నీ యాడ్ చేసుకున్నప్పుడు ఏమైనా ఇష్యూ జరిగినప్పుడు ఈ సేఫ్టీకి సంబంధించిన టూల్ ఉంటుంది. దాని గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
Refer and earn.
Refer and earn simple. ఇది యాప్ అనేది ఎవరికైనా షేర్ చేస్తే మనకి ఎంతో కొంత వస్తుందని చెప్తారు, బట్ వస్తుందో లేదో ఎవరికి తెలియదు. జస్ట్ ఇది లిమిట్.
My rewards.
My rewards మనకు వచ్చినవి అనమాట ఇవి. ఇందులో కూడా మనకి ఎప్పుడు ఏమీ చూపించదు.
Power pass.
Power pass, ఇది మీకు చెప్పాలి. ఈ జనరల్గా పవర్ పాస్ అంటే ఏంటంటే ఒకసారి మనం క్లిక్ చేద్దాం, ఎందుకంటే ఇది కొత్త ఆప్షన్ కాబట్టి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయాలి.
Rapido. Power pass. Help button. Save on every ride.
So power pass అంటే ఏంటంటే save on every ride.
With Bike Auto Pass. Up to forty-five percent off on all rides.
Yes, up to forty five percent on all rides. అంటే ఇక్కడ మంత్లీ ఒక పాస్ ఉంటుంది, దాని కాస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చూపిస్తుందా అండి.
Save all month long. Selected. Bike. Tab.
One of two. In list. Two items.
Okay, ఈ పవర్ పాస్లో మనకి రెండు టైప్స్ ఉంటాయి. ఓన్లీ బైక్ పాస్ కావాలా, Auto pass కావాలా?
Auto. Tab. Two of two. Available passes for you. In list.
చూడండి, ఇక్కడ అవైలబుల్ పాసెస్ ఫర్ you ఏమున్నాయి చూపిస్తుంది.
Bike unlimited pass. two hundred twenty-five. four hundred forty-nine. Discount. twenty-five percent. Validity. thirty days. Total rides. Unlimited rides.
చూసారు కదా, వన్ మంత్ వచ్చేసి మనకి వ్యాలిడిటీ ఉంటుంది. ఫోర్ ట్వంటీ ఫైవ్ ఎంత చూపిస్తుంది, two twenty five per month. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక డెబ్బై రూపాయలు అయిందనుకోండి, నలభై రూపాయలు తీసుకుంటారు, అట్లా జరుగుతుంది అనమాట. ఈ పాస్ మనం ఎక్కువ రైడ్స్ చేసే వాళ్ళకి పాస్ అనేది బాగా యూజ్ అవుతుంది.
More details.
More details
Bike twenty-five rides pass. ninety-nine. one hundred forty-nine. Expected savings star. two hundred fifty.
ఇదొకటి ఉంది. ఇందాక నేను చూపించింది అన్లిమిటెడ్ పాస్ అనమాట. ఇది ఓన్లీ నైంటీ నైన్ రూపీస్, అంటే twenty five rides per month. అది సింగిల్ డేలో చేయండి, వన్ మంత్ లోపు లోపు చేయండి, ఎప్పుడైనా మీ ఇష్టం. బట్ ట్వంటీ ఫైవ్ రైడ్స్ మాత్రమే క్యాలిక్యులేట్ అవుతాయి.
More. Bike thirty rides pass. one hundred forty-five. two hundred nineteen.
so ఇలా కొన్ని Passes ఉంటాయి.
Expected savings star. three hundred sixty. Disc. Back. Button. Out of list.
మీకు ఏదైతే Suitable అవుతుందో దాని మీద జస్ట్ దాని మీద క్లిక్ చేసిన తర్వాత పేమెంట్ చేసేస్తే సరిపోతుంది, అంతే అనమాట.
Rapido. My rides. Payment.
ఇది పాసెస్ అనేవి.
My rides. Safety. Refer and earn. My rewards. Power pass. Rapido coins.
Repeat coins, Rapido coins. యాక్చువల్గా మనం ఒక్కొక్కసారి రైడ్స్ బుక్ చేసుకున్నప్పుడు కొన్ని కాయిన్స్ వస్తాయి. One coin equals to one rupee అనమాట. బట్ కాకపోతే ఆ కాయిన్స్ చాలా రేర్గా వస్తాయి. ఆ కాయిన్స్ ఇందులో ఉంటే మనకు కావాలంటే క్యాష్గా మనం పేమెంట్ చేసుకోవచ్చు.
Notifications.
ఈ నోటిఫికేషన్స్ మనకు వచ్చిన రైడ్స్ అన్నీ కూడా ఈ నోటిఫికేషన్లో చూపించడం జరుగుతుంది. అంతకంటే ఇక్కడైతే ఏముండదు.
Claims.
Claim, మనం రైడ్స్ చేసినప్పుడు జనరల్గా రీపీ రాపిడో వాళ్ళు ఏంటంటే ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేస్తుంటారు. మనం ఏదైనా ఇన్సూరెన్స్కి వెళ్ళినప్పుడు ఎక్స్ట్రా పేమెంట్ చేస్తూ ఉండాలి. మనకి ఏమైనా జరిగినా ఈ ఇన్సూరెన్స్ని మనం క్లెయిమ్ చేసుకోవచ్చు.
Settings.
But అందరికీ మంచి జరగాలని కోరుకుందాం, ఇట్లాంటివి ఏమి రాకూడదన్న దేవుణ్ణి కోరుకుందాం.
Claims. Settings.
So settings ఇక్కడ ఏముంటాయి ఒకసారి చూద్దాం.
Rapido. Help. Button. General and list.
General,
Profile plus ninety-one nine one six zero zero four eight eight two two.
Profile,
Favorites. Manage favorite locations.
ఇక్కడ చూసారు కదా friends, Preferences,
Preferences. Manage preferences. App shortcuts. Create shortcuts on home launcher.
App shortcuts అంటే డైరెక్ట్గా బుక్ రైడు ఇలా లైక్ సీయింగ్ ఏలో మీకు చెప్పి చూపించాను కదా, ఒక షార్ట్ కట్స్ అనేవి హోమ్ షార్ట్ కట్స్ క్రియేట్ చేసుకోవచ్చు యాప్ ఓపెన్ చేయకుండా ప్రతిసారి అదే అనమాట. ఇది Others
Others. About eight point one two point oh. Others.
అంతే. అబౌట్ అంటే ఆ వర్షన్ చూపిస్తుంది.
App short. Preferences. Manage preferences.
ఈ Preferences ఇక్కడ ఫేవరెట్స్ ఉంది కదా, ఇక్కడ మనం లొకేషన్ యాడ్ చేసుకున్న తర్వాత ఫేవరెట్స్లో పెట్టుకుంటే సింపుల్గా మనం హోము వర్క్ హోము వర్క్ రోజు వెళ్తూ ఉంటాం.
Favorites. Manage favorite locations.
దానికి సంబంధించి ఇది ఇక్కడ మనం Location add చేసుకోవచ్చు అనమాట.
Preference. Favorites. Manage favorite locations. Preferences. Favorites. Manage favorite locations.
ఇక్కడ నేను ఒకసారి క్లిక్ చేస్తాను.
Rapido. Favorites. Home. Venkat Novus Elite Apartments. Venkateswara Nagar. Mahendra Nagar. Gollapudi. Vijayawada. Andhra Pradesh, India. And list.
చూశారు కదా, మా హోమ్ అడ్రస్ నేను ఫేవరెట్స్లో పెట్టుకున్నాను అనమాట.
Detected colon icon. Add more.
ఇక్కడ మళ్ళీ క్లిక్ చేస్తే మనం యాడ్ చేసుకొని పక్కనే యాడ్ ఫేవరెట్ అని కొట్టేసుకోవడమే, అంతే.
Detected colon icon. Add more.
Okay, ఈ విధంగా మనకి ఈ లొకేషన్ అనేది ఉంటుంది.
Detected colon icon. Back button. Rapido. Profile plus nine. General. Profile. Favorites. Preferences. Favorites. Profile plus ninety-one nine one six zero zero four eight eight two two.
ఇందులో ఇంక ఎక్కువ ఏమి ఉండవు friends. ఈ profile click చేద్దాం.
Rapido.
Okay
Help button. Name. Satyanarayana Pediredla. And list.
Okay name ఉంటుంది, phone number ఉంటుంది, email, gender male, date of birth,
Phone number plus ninety-one nine one six zero zero four eight eight. Email. Rajendra one thousand nine hundred. Gender. Male. Date of birth. nine slash seven slash nineteen eighty-eight. Member since January twenty nineteen.
అంటే నేను ఎప్పటి నుంచి rapido వాడుతున్నానో చూపిస్తుంది.
Emergency contact required.
Emergency contact required. ఇక్కడ ఏంటంటే మనకి ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఎమర్జెన్సీ కాంటాక్ట్ మన వైఫ్ది కానీ పేరెంట్స్ది కానీ ఎవరినైనా ఎవరిదైనా యాడ్ చేసుకుంటే, ఈవెన్ హస్బెండ్దైనా సరే ఎవరు వాడితే వాళ్ళు అవతల వాళ్ళది యాడ్ చేసుకుంటే ఇక్కడ ఎమర్జెన్సీ లొకేషన్ డిటెక్ట్ చేస్తుంది, ఆటోమేటిక్గా వాళ్ళకి కాల్ అయితే వెళ్తుంది. ఎవరైనా కాల్ చేయడానికి కూడా వాళ్ళకి యూజ్గా ఉంటుందన్నమాట. ఇదే emergency contact.
Emergency contact required. Add button.
Okay, back button, back వెళ్ళిపోదాం.
Back button out of list. Rapido.
ఇప్పుడు డైరెక్ట్గా బైక్ బుక్ చేద్దాం. ఇక్కడ నుంచి నేను మా ఆఫీస్కి బైక్ బుక్ చేస్తాను.
Favorites. Manage favorite locations. Back button. Rapido. Help. Back button. Rapido. Your current location. Double tap to change the pickup location.
Okay, జనరల్గా your current location అని చూపిస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినట్టు వెళ్ళినా కానీ యాప్ ఓపెన్ చేసిన తర్వాత అలో లొకేషన్ పర్మిషన్ అడుగుతుంది కదా, అది ఇచ్చిన తర్వాత ఇలా చూపిస్తుంది. ఆటోమేటిక్గా మన లొకేషన్ అనేది డిటెక్ట్ చేసుకుంటుంది.
Add this location to favorites.
చూసారు కదా, ఇక్కడ క్లిక్ చేస్తే add this location to favourites.
Unlabeled image.
ఇప్పుడు నేను మా ఆఫీస్కి వెళ్ళాలి. రైట్ సైడ్ స్వైప్ చేద్దాం.
Where are you going? Enlist.
ఇక్కడ చూసారు కదా, where are you going. Okay, ఇక్కడ క్లిక్ చేద్దాం మనం.
Double tap to enter drop location. Enter at least three characters to get suggestions below.
So అది double tap to enter three three letters, అంటే కనీసం త్రీ లెటర్స్ కొడితే మన లొకేషన్ అనేది వస్తుందని వస్తుంది.
L. Lima.
నేను నేను Type చేస్తా లతా Hospital, దాని ఆపోజిట్ మా ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది.
A. Alpha. T. Tango. A. Alpha. fourteen eleven kilometers. Latapuri, West Bengal, India. Enlist. Window Rapido.
ఓ చాలా దూరం ఉంది, పద్నాలుగు వందల కిలోమీటర్, ఇది కాదు.
Double tap to add to favorite. one point four kilometers. Lata Hospital, Balaji Home Street, near Swati Theater, Avanipuram, Housing Board Colony, Vijayawada, Andhra Pradesh, India.
Yes, Swathi theatre దగ్గర లతా హాస్పిటల్ ఉంది, ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ మాకు ఎస్బీఐ ఉంది. ఇక్కడ క్లిక్ చేస్తాను.
Keyboard hidden. Pickup location is sixteen. Venkateswara Nagar, Mahendra Nagar, Gollapudi, Vijayawada, Andhra Pradesh five two zero zero one two, India. Out of list.
Pickup location sixteen Venkateswara Nagar మాది అడ్రస్ చూపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేసి మనం వేరే లొకేషన్ కూడా మార్చేయవచ్చు.
Double tap to book bike.
So double tap to book bike. Ride ఎంత అయిందో చూద్దాం ఒకసారి.
Unlimited discounts. Buy pass now. Double tap to buy.
చూడి చూసారు, ఆల్రెడీ ఇందాక మీకు పాస్ గురించి చెప్పాను కదా, ఆ పాస్ ఇక్కడ కూడా చూపిస్తుంది.
Payment mode selected as cash. Double tap to change.
Okay, ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఈ రైడ్కి మాత్రమే క్యాష్ అనే పేమెంట్ అనేది మార్చుకోవచ్చు.
Three coupons available. Double tap to check coupons. Get auto for seventy-four inches one minute. N O T selected. Enlist.
Get auto for seventy four, yes twenty nine rupees bike.
Get bike for twenty-nine inches three minutes not selected.
So I will book bike.
Double tap to book bike. Out of list. sixteen. Confirm pickup button.
So ఇక్కడ మనం బుక్ బైక్ కొట్టిన తర్వాత మన అడ్రస్ చూపిస్తుంది. ఇంకోసారి confirm pickup.
Confirm pickup button.
Okay,
Looking.
yes, చూద్దాం ఎంతవరకు వస్తుందో bike.
Location details disabled. Double tap to message your rider Ramudala.
Okay, ride already book అయిపోయింది.
Double tap to call rider. Vehicle number is colon A P four zero B A three five three one. Rider name is colon Ramudala.
అది
Vehicle model is colon Activa. Ride rating is colon four point six.
చూసారు కదా,
Start your order with less than B greater than pin less than slash B greater than colon two zero eight four.
Two zero eight four నా pin,
Vehicle number is colon A P four zero B A three five three one. Rider name is colon Ramudala.
Vehicle number వచ్చేసింది.
Vehicle model is colon. Double tap to call rider.
Double tap to call rider,
Double tap to message your rider Ramudala.
Ram అతని పేరు, మెసేజ్ అని వచ్చింది. సో ఈ విధంగా మనకి
Detected colon icon. Quote hard quote.
Ride అనేది బుక్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు రైడ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు లైవ్ వీడియో కూడా చేసి చూపిస్తాను. అండ్ ఆ డెస్టినీ రీచ్ అయిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. మనం రైడ్ ఎలా క్యాన్సిల్ చేయాలో చూద్దాం.
Double tap to view ride details.
Okay,
Smiling face with halo. Double tap to view ride details.
Back button. Detected colon location details disabled. Pickup location is Venkateswara.
ఇలా
Detected colon icon. Quote art quote.
Okay,
Double tap to share live location with total fare is twenty-nine. Paying via cash.
చూసారు కదా డీటెయిల్స్ అన్నీ, షేర్ లొకేషన్, టోటల్ ఫేర్ ఎంత, change payment method.
Double tap to change payment method. About the captain speaks English.
Okay
Not selected. ten. Checkbox. Not selected. twenty. Checkbox.
okay మనకు కావాలంటే వాళ్ళకి టిప్ ఇవ్వడానికి.
Cancel ride. Detected colon icon. Quote art. Pencil quote.
చూసారు కదా Cancel ride, ఇక్కడ మనం క్లిక్ చేస్తే
Button out of list. Back button.
Okay
Why do you want to cancel? Please provide the reason for cancellation. List.
Okay ఇక్కడ మనకి క్యాన్సిల్ చేయడానికి రీజన్ ఏంటి అడుగుతుంది,
Taking longer than expected. And list.
Taking longer than expected. నేనైతే ఇది క్లిక్ చేసేస్తా, ఇంకా ఉంది.
Found better price elsewhere. Change of plans.
So ఇలా చాలా ఉంటాయి.
Wrong pickup location.
Wrong pickup location, okay ఇక్కడ మనం క్లిక్ చేద్దాం పోనీ.
Cancel ride. Detected colon icon. Quote phone. Speech. Call captain. Button. Cancel ride. Detected.
Okay,
Ramadini Surgicals. Nakala Road. Near Battalion Talkies.
Cancel ride
Sri Rabbit. Governor Peta. Vijayawada. Andhra Pradesh, India.
అయిపోయింది ఫ్రెండ్స్, రైడ్ అనేది క్యాన్సిల్ అయిపోయింది.
Double tap to add to favorite location.
ఇదనమాట. ఈ విధంగా మనం రైడ్ని కూడా ఇక్కడ మనం చాలా ఈజీగా క్యాన్సిల్ అయితే చేసుకోవచ్చు. O T P two zero eight four note చేసుకున్నారా?
రావట్లేదు కదా లోపల.
ఓకే, కొంచెం ముందుకెళ్దాం.
Move back to improve focus. Talk back off.
So friends, rider వచ్చేసారు. ఓటీపీ కూడా చెప్పేశాను కదా బ్రో, అయిందా? సారీ స్వామి అయిందా? రీచ్ అయిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఒకసారి two zero eight four
Two zero eight four yes.
something want warning.
Talk back off.
ఇదే లెఫ్ట్ సైడ్ ఉంది కదా ఎస్బీఐ. ఫ్రెండ్స్, మన డెస్టినేషన్ రీచ్ అయిపోయాం. చూశారు కదా రాపిడోలో రైడ్ ఎలా బుక్ చేయాలి, అలాగే అందులో ఉన్నటువంటి సెట్టింగ్స్, అలాగే నేను మీకు లైవ్లో లొకేషన్కి వెళ్ళి కూడా చూపించాను. ఫ్రెండ్స్, ఇది కొత్తగా వచ్చినటువంటి అప్డేట్ మనకు చాలా బాగా యూజ్గా ఉంది, అందరూ యూజ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమైనా వీడియో కనుక నచ్చకపోతే కామెంట్ చేయండి, అది ఎందుకు నచ్చలేదో చెప్పండి. ఓకే, డెఫినెట్గా Telugu Vision ఎప్పుడూ కూడా అందరికీ the best content ఇవ్వడానికి ట్రై చేస్తాం తప్ప ఎవరినైనా కాపీ కొట్టాలి కానీ అట్లాంటివి ఏవి కూడా ఎప్పుడు Telugu Vision చేయదు. Telugu Vision నుంచి ప్రతి ఒక్కరికి ఏదో ఒక కొత్తదనాన్ని నేర్పించాలనేది Telugu Vision Telugu Vision యొక్క ఉద్దేశం అనేది మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ ఈ వీడియో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you. This is Satya signing off. Bye bye now.